హాయ్ హలో అందరికీ నమస్కారం. నేను మీ వాణి. ఇవాళ మనం ఈ వీడియోలో the killar part 10 వినబోతున్నాం. ఫ్రెండ్స్, మీరు కానీ మన ఛానల్ని ఫస్ట్ టైం వింటున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేసి స్టోరీ ఎలా ఉందో కమెంట్ చేయండి. మరి ఎందుకు ఆలస్యం, స్టోరీ వినేద్దామా? నాయక్ తన ట్రిప్ ముగించుకొని తన కంపెనీకి చేరుకున్నాడు. కొన్ని రోజుల పాటు మాయే గుర్తుకు వచ్చేది. తను చేసిన బిజినెస్ లో సక్సెస్ రావట్లేదని దిగులు చెందాడు నాయక్. ఒకరోజు నాయక్ తన స్వామీజీని కలవాలని అనుకున్నాడు. ఒక మంచి రోజు చూసుకొని స్వామీజీ దగ్గరకు వెళ్ళాడు నాయక్. గురూజీకి నమస్కారం. నాయక్, ఎలా ఉన్నావు? బిజినెస్ ఏమీ బాగాలేదు స్వామి. మీరు చెప్పినవన్నీ చేస్తూనే ఉన్నాను, కానీ కలిసి రావట్లేదు అని అనగా గురూజీ, కొంచెం టైం పడుతుంది నాయక్. ఏదైనా యాగం గాని హోమం గాని చేయించమంటారా అని నాయక్ అడుగుతాడు. ఒకలాగా చేయవచ్చు, కానీ దానికి చాలా తప్పులు చేయాలి. తర్వాత ఇబ్బందులు రాకుండా చూసుకోవాలి. అది కొంచెం కష్టం, అందుకే నీకు చెప్పలేదు అన్నాడు గురూజీ. ఏమిటి అది గురూజీ? బిజినెస్ కోసం ఏదైనా చేస్తాను అని నాయక్ అంటాడు. నీ జాతకంలో గ్రహాలు అంతగా అనుకూలించట్లేదు నాయక్. నువ్వు సక్సెస్ సాధించాలంటే చాలా టైం పడుతుంది. నీకేమో ఓర్పు లేదు. తొందరగా సక్సెస్ రావాలంటే కొన్ని పూజలు, హోమాలు, జపాలు అన్నీ చేయాలి. దానితో పాటు నరబలి ఇస్తే ఫలితం చాలా అద్భుతంగా ఉంటుంది. పెళ్లి కాని అమ్మాయిని బలి ఇవ్వాలి అంటాడు. నరబలి ఇవ్వాలా? కానీ గురూజీ, ఇదంతా ఎవరికీ అనుమానం రాకుండా చేయడం అనేది చాలా కష్టం అని అనగా, దానికి నా దగ్గర ఒక ఉపాయం ఉంది. ముందు పూజలు హోమాలు చేయిస్తాను. అన్ని ఆఫీస్ దగ్గరే ఉన్న ఒక రహస్య ప్రదేశంలో చేయిస్తాను. బలి కూడా అక్కడే ఇవ్వాలి. బలి ఎవరినివ్వాలి అని అడుగుతాడు నాయక్. మీ ఆఫీసులో నీకు సెక్రటరీగా అమ్మాయిని నువ్వే సెలెక్ట్ చేసి పెట్టుకో. అమ్మాయిది మేషరాశి అయి ఉండాలి. పెళ్లి కాని అమ్మాయి అయి ఉండాలి. ఇలా ఒక ముగ్గురు అమ్మాయిలను బలి ఇవ్వాలి. బలి ఇచ్చే ముందు ఆ అమ్మాయితో నువ్వు శారీరకంగా కలవాలి. ఆ తరువాతే బలి ఇవ్వాలి. జాగ్రత్త సుమీ, అమ్మాయిలకు తల్లిదండ్రులు కానీ బంధువులు కానీ ఎవ్వరూ ఉండకుండా చూసుకో. అలాగే గురూజీ, మీ మాటే నాకు వేదం. నువ్వు అమ్మాయిలను ఇంటర్వ్యూ చేసే పనిలో ఉండు, నేను పూజలకు ఏర్పాట్లు చేస్తాను. అలాగా నాయక్ తన పనులు మేనేజ్ చేయడం కోసం సెక్రటరీ కావాలని ఇంటర్వ్యూలు తానే స్వయంగా చేయడానికి పూనుకున్నాడు. దానికి తగ్గట్టుగా ఇంటర్వ్యూలు ప్లాన్ చేశాడు. అమ్మాయి కన్నెపెల్లాయి ఉండాలి, ముందు వెనుక ఎవరూ ఉండకుండా ఉండాలి.
ఈ ప్రొఫైల్స్ కోసం ఇంటర్వ్యూలు చేశాడు. అమ్మాయిని సెలెక్ట్ చేసిన తర్వాత ఆమెతో క్లోజ్గా మూవ్ అవుతూ దగ్గర అయ్యేవాడు నాయక్. ఆమె రాశి సరిపోతేనే ఆమెను కంపెనీలో ఉంచేవాడు. ఒకవేళ మేషరాశి కాకపోతే ఆమెను కంపెనీ నుంచి తీసేసేవాడు. అలా అందంగా అన్నీ కుదిరిన అమ్మాయి కోసం రోజుల తరబడి ఇంటర్వ్యూలు చేసేవాడు నాయక్. ఒక ఫ్రెండ్గా ఈ విషయాలు ఏమీ ఎప్పుడూ నందాకు చెప్పేవాడు కాదు నాయక్. అలా అన్నీ కుదిరిన అమ్మాయితో దగ్గరగా ఉంటూ పెళ్లి చేసుకుంటానని మాయమాటలు చెబుతూ వారిని లోబర్చుకునేవాడు నాయక్. అలా ఒకరిని బలికి సిద్ధం చేసేవాడు. సెక్రటరీ కంపెనీని వదిలి వెళ్లిపోయిందని అందరినీ నమ్మించాడు. అలా ముగ్గురు అమ్మాయిలను ఒకరి తర్వాత ఒకరిని బలి ఇచ్చాడు నాయక్. నాయక్ అనుకున్న విషయాలు అన్నీ బాగా జరిగాయి. ఇప్పుడు నీకు అదృష్టం కలిసి వస్తోంది. ఇంక నిన్ను ఆపడం దేనివల్ల కాదు. కాకపోతే నీ మిత్రుడు నందా సహాయం తీసుకుంటూ కంపెనీ నడిపించు. అతని రాశి నీకు బాగా కలిసి వస్తుంది. నీకు అంతా బాగున్న తర్వాత అతనిని కంపెనీలో ఉంచినా పంపించేసినా నీ ఇష్టం అని గురూజీ చెప్పాడు. ఇంత చేసిన గురూజీ మీకు నేను ఏమి ఇచ్చుకోగలను చెప్పండి అని గురూజీని కూడా బలి ఇచ్చేశాడు నాయక్. ఆ తర్వాత కంపెనీకి లాభాలు రావడం మొదలయ్యింది. నాయక్ అప్పుడప్పుడు మాయ దగ్గరకు వెళ్ళి వస్తూనే ఉన్నాడు. అలా వెళ్ళడం ఒక బిజినెస్ ట్రిప్ లాగా ఉండేది అంతే. ఎవరికీ ఏమీ తెలియదు. మాయకు ముగ్గురు ఆడపిల్లలు. నాయక్ చాలా ఆనందపడ్డాడు. కానీ ఆ సంతోషాన్ని లోకానికి తెలపడానికి లేదు. ఇద్దరి ఒప్పందం ప్రకారం నాయక్ మాయకు మాట ఇచ్చాడు, పిల్లల్ని బాగా చదివిస్తానని. తాను తండ్రి అని లోకానికి తెలియనివ్వలేదు. నంద పెళ్లి ఊసు ఎన్నిసార్లు ఎత్తినా నాయక్ సీరియస్గా అందుకే తీసుకోలేదు. కొత్తదనం కోసం నాయక్ తన సెక్రటరీని తరచూ మారుస్తూనే ఉండేవాడు. Thanks for watching friends. Next పార్ట్ని త్వరగా మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను. ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని